జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ రద్దుకై kcr హైకోర్టులో వేసిన పిటిషన్ రద్దు చేయడం చెంపపెట్టని మహబూబ్నగర్ ఎమ్మెల్యే Yennam Srinivas Reddy అన్నారు. గత ప్రభుత్వం కమిషన్ల కోసం భద్రాద్రి థర్మల్ ప్లాంట్లో సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఉపయోగించారని ఆరోపించారు. పొరుగు రాష్ట్రాల్లో చౌక ధరకు విద్యుత్ అందుబాటులో ఉన్న ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేశారంటున్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
రద్దు చేయాలంటూ కూడా హైకోర్టు మెట్లెక్కినటువంటి kcr కు చిక్కెదురైంది. ఆ పిటిషన్ కూడా రద్దు చేస్తూ హైకోర్టు తీర్పిచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి Yennam Srinivas Reddy గారు ఉన్నారు. సార్, ఏం చెప్తారు? పిటిషన్ ఒకవైపు హైకోర్టు రద్దు చేసింది,
ఇది kcr గారికి చెంపపెట్టు. తెలంగాణ ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. తప్పు జరిగింది అని చెప్పి ప్రాథమికమైన ఆధారాలుండి శాసనసభలో ప్రకటన చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏర్పాటయింది. చట్టబద్ధంగా ఒక retired high court judge, chief justice ఉండే వారి ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు నువ్వు నిజంగా ప్రజాస్వామ్యవాదివైతే, రాజ్యాంగం పట్ల నమ్మకము గౌరవం ఉన్నవాడివైతే నీ వర్షన్ అది రైటా కరెక్టా ఆధారాలతో సహా కమిషన్ ముందు చెప్పే అవకాశం నీకు వచ్చింది కాబట్టి దాన్ని వాడుకోవాలి. కానీ వాడుకోకపోగా ఆ కమిషనే చట్టబద్ధత లేదు అని చెప్పి జడ్జి గారి మీద, రిటైర్డ్ జడ్జి గారి మీద కూడా అభాండాలు వేసి వారి చరిత్రను మలినం చేసే ప్రయత్నం చేసి ఇది ఎంత మాత్రము సంస్కారయుతంగా అనిపించుకోదు. సంస్కారహీనంగా brs కానీ brs అధినాయకుడు కానీ ప్రవర్తించారు. దేశంలో ఎన్నో ఎంక్వైరీ కమిషన్లు అయినాయి. సాక్షాత్తు ప్రధానమంత్రులు కూడా వాటి ఎదుట వాదనలు వినిపించిండ్రు, తమ వర్షన్ ప్రజెంట్ చేసారు. మరి అందరూ చేసినప్పుడు నీకేం మాయరోగం వచ్చింది kcr గారు? వాస్తవాలను, మీరు అనుకుంటున్న వాస్తవాలను కమిషన్ ముందు ఎందుకు మీరు పెట్టట్లేదు? అంటే మీకే నమ్మకం లేదు, మీ నిజాయితీ మీద మీకే నమ్మకం లేదు, మీరు పక్కా అడ్డంగా బుక్ అయిపోయిండ్రు, దొరికిపోతారన్న భయం మీకు ఉంది కాబట్టి అవాయిడ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కోర్టులను అడ్డు పెట్టుకొని ఏదో ఒక ఆర్డర్ తెప్పించుకొని తప్పించుకుందామని చెప్పి మీరు ప్రయత్నం చేసిర్రు. కానీ అంతిమంగా న్యాయమే గెలుస్తుంది. ఖచ్చితంగా ఈరోజు హైకోర్టు అన్ని విషయాలను పరిశీలించి ఒక సమగ్రమైన తీర్పునిచ్చింది కాబట్టి ఇక కమిషన్ ఎంక్వైరీ నిరాఘాటంగా జరుగుతుంది.
ఏకపక్షంగా అటు కమిషన్ కూడా అడుగులు వేస్తూ ఉంది. మా విచారణకు పిలిచారు తప్ప మేము విచారణకు హాజరు కాకముందుకే మీడియాతో మాట్లాడడం, అలాగే ఒక ఒకవైపు వాదనలు విని అలాగే ప్రభుత్వం వైపు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తుంది కమిషన్ అనేది కూడా kcr ప్రధానంగా ప్రస్తావించారు. దాంతో పాటుగానే గతంలో ఎంత కొనుగోలు చేశాం, ఇతర ఇతర రాష్ట్రాలు అటు తమిళనాడు కావచ్చు, ఇతర రాష్ట్రాలు కూడా ఇక్కడికంటే ఎక్కువ ధరకు కొనుగోలు చేశాయి విద్యుత్ అనేది కూడా ఆయన లేఖలో ప్రస్తావించారు. సార్,
ఇప్పుడు లేఖలో ప్రస్తావించారు, సరే అఫిడవిట్ చేసి అదే లే అదే వాటిని అఫిడవిట్ రూపంలో కమిషన్ ముందు ఇవ్వచ్చు కదా. ఇంకొకటి, కమిషన్ గారికి కూడా స్వతంత్రం ఉంది. వారికి ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏ పారామీటర్స్లో జరగాలి అని చెప్పి స్పష్టమైన గైడ్ లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారంగా వారు ఈ అంశాల మీద నేను ఎంక్వైరీ చేస్తాను, ఈ అంశాల మీద మీకేమైనా సమాచారం ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పిండ్రు తప్ప kcr గారినో అప్పుడున్న మంత్రి గారి మీదనో అభియోగం మోపలే. కాబట్టి తొండి చేయడం, కిరికిరి చేయడం వీళ్ళకు జన్మతో వస్తుంది. కాబట్టి ఏం మాట్లాడినా కూడా దాన్ని వక్రంగా చిత్రీకరించి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం గతంలో లాగా ఇప్పుడు కూడా చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు.
సార్, ఫైనల్గా చెప్పండి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ విషయాన్ని మీరు పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. లేఖలో కూడా దాదాపు ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఉపయోగించడం ద్వారా దేశంలో తొంభైకి పైగా ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఉపయోగించింది. అయితే దీనివల్ల నాలుగు వందల కోట్ల రూపాయల భారం తెలంగాణకు తగ్గింది అనేది కూడా brs నేతలు ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు వాళ్ళకి ఏం తెలుసు ఏం తెలియదో నాకు తెలియదు, కానీ థర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అన్ని విషయాలను ఆకలింపు చేసుకున్న తర్వాత, దేశవ్యాప్తంగా ఉన్న పవర్ ప్లాంట్ల పరిస్థితి స్టడీ చేసిన తర్వాత ఒక పాలసీ డెసిషన్ తీసుకుంది. టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడకూడదు, దీనివల్ల అధిక వ్యయం అవుతుంది, ఎక్కువ బొగ్గు కన్జ్యూమ్ అవుతుంది, కాలుష్యం వస్తుంది, వాతావరణ మార్పులు జరుగుతాయి, అంతకంటే మంచి టెక్నాలజీ వచ్చింది కాబట్టి దేశ హితం దృష్ట్యా ఆ సూపర్ టెక్నాలజీని, సూపర్ క్రిటికల్ టెక్నాలజీని వాడాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా మూలన పడి తుప్పుపడుతున్న యంత్రాన్ని సామాగ్రిని, జనరేటర్లను కొనుక్కొని దాంట్లో కమిషన్లు తినాలి అన్న ఒక దుర్బుద్ధితోటి ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీని వద్దన్నా కూడా, ఎక్స్పర్ట్స్ చెప్తున్నా కూడా వినకుండా ఆ బిహెచ్ఈఎల్ నుంచి ఆ యంత్ర పరికరాలను కొనుక్కొని దీంట్లో వాడడం జరిగింది.
Thank you so much sir. ఇది ఓవరాల్గా అటు బిహెచ్ఈఎల్ నుంచి కొనుగోలు చేసినటువంటి పాత యంత్ర సామాగ్రికి సంబంధించి చెల్లించేటటువంటి నిధులు ఫైనల్గా ఇండియన్ బుల్ కంపెనీకి వెళ్తాయి కాబట్టి వారితో కమిషన్లు మాట్లాడుకొని ఈ యొక్క యంత్ర పరికరాలను కొనుగోలు చేశారు. అందులో భాగంగానే భద్రాద్రి థర్మల్ పౌండ్ ప్లాంట్లో కూడా అటు సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఉపయోగించారనేది కూడా ప్రధానంగా yennam srinivas reddy చేస్తున్నటువంటి ఆరోపణలుగా ఉంది. కెమెరా పర్సన్ మలేష్తో రాజు, swatantra T V, Hyderabad.